నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీ నుంచి సెకండ్ లెసన్ భూమి, ఈ యొక్క లెసన్ నుండి 5 పార్ట్స్ అనేవి ఇప్పటివరకు మనం బిట్స్ గమనించాం. పార్ట్కి 50 బిట్స్ చెప్పిన 5 పార్ట్స్కి కలిపి 250 బిట్స్ మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఆరో భాగంలో ఉన్నాం. ఈ ఆరో పార్ట్లో మరొక 50 బిట్స్ గురించి నేర్చుకుందాం. ఈ వీడియోకి కూడా 100 లైక్స్ అనేవి టార్గెట్ ఇవ్వడం జరుగుతుంది. 100 లైక్స్ పూర్తయిన తర్వాత ఈ వీడియో డిస్క్రిప్షన్లోనే మీకు లింక్ ఇవ్వడం జరుగుతుంది, పీడిఎఫ్ సంబంధించి అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మైండ్ మ్యాప్కి సంబంధించి వీడియోలన్నీ కూడా టెక్స్ట్ బుక్ను బిట్ మిస్ అవ్వకుండా ప్రతిదీ మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు స్కూల్ బుక్స్లో ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా కూలంకషంగా పరిశీలించి ప్రతి బిట్టు పాయింట్ మిస్ కాకుండా సేకరించి మైండ్ మ్యాపింగ్లు మీకు ఇవ్వడం జరిగింది. కంటెంట్ ఇచ్చాం, మెథడాలజీ న్యూ సిలబస్ ఇచ్చాం, ఓల్డ్ సిలబస్ కూడా ఇచ్చాం, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా మీకు ప్రతిదీ బిట్ మిస్ అవ్వకుండా ఇవ్వడం జరిగింది. మీకు కావాల్సిన వారు ప్లేలిస్ట్కి వెళ్ళి ఓపెన్ చేసి చూడండి. ఇప్పుడు ఈ భాగంలో మరొక 50 బిట్స్ గురించి పరిశీలన చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీ నుండి సెకండ్ లెసన్ ఇది భూమి. దీంట్లో ఆరో పార్ట్లో మరొక 50 బిట్స్ గురించి చూద్దాం. Intermediate first year geography. 7 పలకలలో పెద్ద పలక ఏది? పసిఫిక్ పలక. ఆఫ్రికా పలకలో ఏ సముద్ర భాగాలు ఉన్నాయి? తూర్పు అట్లాంటిక్, పశ్చిమ హిందూ సముద్ర పలకలు అనేవి ఉన్నాయి ఆఫ్రికా పలకలో. ఈ పలకల కదలికలు 10 సంవత్సరాలకు 3 మీటర్లు లేదా సంవత్సరానికి 2 సెంటీమీటర్ల నుండి 7 సెంటీమీటర్లు ఈ పలకలు అనేవి కదలిక జరుగుతుంది. పలకల బలం గూర్చి వివరించిన శాస్త్రవేత్త డిఎల్ తురోకోటి, ఇయర్ ఆక్స్బర్గ్. ఈ పలకలు వేటి ఆధారంగా కదులుతున్నాయి? సంవహన ప్రవాహాల కారణంగా పలకలు అనేవి కదులుతున్నాయి. సంవహన ప్రవాహాలు అనగా భూమి లోపల కదలికలు. సంవహన ప్రవాహాలు వల్ల పలకలు కదులుతున్నాయి అన్న అంశాన్ని బలపరిచిన వారెవరు? Arthur Holmes. Arthur Holmes ప్రకారం సంవత్సరంలో జనించి ఉష్ణం ఎంత? 100 జౌల్స్.
ఈ పలకలు ఎన్ని విధాలుగా కదులుతున్నాయి? 3 విధాలుగా. వ్యతిరేక దిశలో ఒకటి, దగ్గర దగ్గరగా కదలడం ఒకటి, సమాంతరంగా కదలడం ఒకటి. ఇలా పలకలు అనేవి 3 విధాలుగా కదులుతున్నాయి. పలకలు వ్యతిరేక దిశలో జరగడం వల్ల జరుగు పరిణామం ఏంటి? రిడ్జిల రూపంలో పర్వతాలు ఆవిర్భవించడము, సముద్ర గర్భం విస్తరించడం జరుగుతుంది వ్యతిరేక దిశలో జరగడం వల్ల. పలకలు దగ్గరికి జరగడం వల్ల జరిగే పరిణామం ఏంటి? ముడత పర్వతాలు, అగ్ని పర్వతాలు, మహాసముద్ర అగాధాలు పరిణామం చెందుతాయి. పలకలు ఒకదానికొకటి సమాంతరంగా జరగడం వల్ల జరిగే పరిణామం భ్రంశాలు ఏర్పడతాయి. శాన్ ఆండ్రిస్ భ్రంశం ఎక్కడ ఏర్పడింది? కాలిఫోర్నియాలో. కిలిమంజారో, కెన్యా అగ్నిపర్వతాలు వేటి వల్ల ఏర్పడ్డాయి? ఆఫ్రికా పళ్ళెం జరగడం వల్ల ఏర్పడ్డాయి కిలిమంజారో, కెన్యా అగ్నిపర్వతాలు. సహజ సిద్ధంగా ఏర్పడిన పదార్థానికి గల పేరేంటి? శిల అంటాం. ఇక్కడ ఘన పదార్థం లేదా ఖనిజాలు కలిసి ఏర్పడినదే శిలగా మనం చెప్పవచ్చు. సాధారణంగా శిలలో ఉండే ఖనిజాలు క్వార్జ్, ఫెల్స్పార్, బయోటైట్. ఆధారశిలకు మరొక పేరేంటి? సంస్తర శిల. దీనిని బెడ్రాక్ లేదా రెగోలిత్ అని పేర్కొంటారు. శిలాశాస్త్రం అనగా శిలల అధ్యయనం. శిలల మధ్య సంబంధం తెలిపేది శిలాచక్రం. ఒకదానికొకటి అవినాభావ సంబంధం ఉంది అని ఈ శిలాచక్రం తెలుపుతుంది. కఠినంగా ఉన్న శిలలకు ఉదాహరణ గ్రానైట్. చిన్న చిన్న కణాలతో గల శిలలేవి? ఇసుక శిలలు. శిలలు తయారైన విధానం బట్టి ఎన్ని రకాలు? 3. అవి అగ్నిశిలలు, అవక్షేప శిలలు, రూపాంతర శిలలు. శిలాద్రవం బయటకు వచ్చి ఘనీభవించడం ద్వారా ఏర్పడిన శిలలు అగ్నిశిలలు. భూపటలంలో అగ్నిశిలలు ఎంత శాతం ఆక్రమించబడి ఉంటాయి? 90%. అగ్నిశిలలకు గల పేర్లేంటి? అస్థిరత శిలలు, ప్రథమ శిల, మాతృశిలలు. వివిధ ఆకారాలలో గల శిలలేంటి? అస్థిరత శిలలు. అగ్నిశిలలకు ఉదాహరణ బసాల్ట్ శిల, గ్రానైట్ శిల, ఆండిసైట్ శిల, రయోలైట్ శిల, గాబ్రో. బసాల్ట్ శిలలు ఏ భూస్వరూపాలలో ఏర్పడతాయి? Columnar joints, escarpments. Basalt శిలలు డ్యాష్ ఇవి తొందరగా చల్లబడి చిన్న స్ఫటికాలు కలిగి ఉంటాయి. ఆలస్యంగా చల్లబడి పెద్ద పరిమాణంలో ఉన్న శిలలేంటి? గ్రానైట్. గ్రానైట్ శిలలు ఎక్కడ ఏర్పడతాయి? భూమి లోపల అధిక పీడనం వద్ద ఏర్పడతాయి. గ్రానైట్ శిల పగుళ్ల నుండి బయటకు వచ్చే పదార్థం మాగ్మా.
ఉపరితలం చేరిన మాగ్మా ఎలా మారుతుంది? ఇక్కడ ఫ్రెండ్స్ తప్పుపడింది, లావాగా మారుతుంది, గమనించండి. గ్రానైట్ శిల ద్వారా ఏర్పడే భూస్వరూపం ఎక్స్పోలియేషన్ డోమ్స్. సాధారణంగా కనిపించని శిల ఆండిసైట్. రయోలైట్ శిల ద్వారా ఏర్పడే భూస్వరూపం బ్లఫ్స్, క్లిఫ్స్. గాబ్రో శిల ఏర్పరిచే భూస్వరూపం ఎస్కార్ప్మెంట్. అగ్నిశిల రేణువుల పరిమాణం బట్టి ఎన్ని రకాలు? 4 రకాలు. అవి పెగ్మాటిక్ అగ్నిశిలలు, ఫానరెటిక్ అగ్నిశిలలు, అఫానటిక్ అగ్నిశిలలు, ఫార్పింటిక్ అగ్నిశిలలు. రేణువుల పరిమాణం కొన్ని మీటర్లు ఉండి పెద్దగా ఉన్న అగ్నిశిల రకం ఏది? పెగ్మాటిక్ అగ్నిశిల. పెగ్మాటిక్ అగ్నిశిలకు ఉదాహరణ గ్రానైట్. కంటికి కనిపించేంత రేణువుల పరిమాణం గల అగ్నిశిల రకం ఏది? ఫానరేటిక్ అగ్నిశిలలు. రేణువుల పరిమాణం కంటికి కనిపించేంత ఉండని అగ్నిశిలా రకం అఫానటిక్ అగ్నిశిలలు. రేణువుల పరిమాణం చిన్నగా పెద్దగా ఉన్న అగ్నిశిలా రకం ఫార్పింటిక్ అగ్నిశిలలు. అగ్నిశిలలు అవి ఏర్పడే ప్రదేశం బట్టి ఎన్ని రకాలు? ఏర్పడే ప్రదేశం బట్టి 2 రకాలు, బాహ్య అగ్నిశిలలు, అంతర్గత అగ్నిశిలలు. సెడిమెంట్ వల్ల లేదా అవక్షేపం వల్ల ఏర్పడిన శిలలేంటి? అవక్షేప శిలలు. అగ్నిశిలలు రూపాంతర శిలలు ప్రకృతి శక్తుల కారణంగా శిథిలమై చిన్న రేణువులుగా మారి నిక్షేపించబడిన ప్రాంతంలో గట్టిపడి స్తరిత రూపం దాల్చే శిలలు అవక్షేప శిలలు. అవక్షేప శిలలు శిలావరణంలో ఎంత శాతం ఉన్నాయి? 80% ఉన్నాయి. అవక్షేప శిలలలో లభించే ఖనిజాలేంటి? హెమటైట్, బొగ్గు, రాతి ఉప్పు, జిప్సం, పెట్రోలు. హెమటైట్ శిల నుండి లభించే ఖనిజం ఇనుప ధాతువు. అవక్షేప శిలలకు గల పేర్లేంటి? ద్వితీయ శిలలు, సెకండరీ శిలలు, స్తరిత శిలలు. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో geography first year second lesson నుండి 6వ భాగంలో 50 బిట్స్ పూర్తి చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మరొక 50 బిట్స్ ఈ లెసన్ నుండి మనం నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.